హెల్ప్ చేయనా? పాపం అవన్నీ పట్టుకొని దానికి దాని స్కూల్ గేట్ నుంచి లోపలికి వెళ్ళటమే కష్టం. అలాంటిది మమ్మీ నేను ఎంట్రన్స్ నుంచి వెళ్తాను, నువ్వు అస్సలు రావద్దు నాతో అంటుంది. వాళ్ళైతే అస్సలు ఎలో చేయలేదు. నేను చెప్పాను ఓకే నాన్న, ఇవాళ నేను నిన్ను దూరం నుంచి వాచ్ చేస్తాను, నువ్వు అన్నీ హ్యాండిల్ చేసుకోగలిగితే రేపటి నుంచి నేను రాను అని. బట్ పాపం పిల్లలకి కష్టం అనమాట. So that's how much she loves school. అస్సలు మమ్మీ నువ్వు రావద్దు అంటుంది. సో ఇప్పుడైతే నేను ఇవాళ లంచ్కి కావాల్సిన కొన్ని కూరగాయలు తీసుకోవడానికి టెస్కో వెళ్తున్నాను. ఈ మొక్క గుర్తుందా? మన ఇంట్లో ఉంది. ఇంత చిన్న ప్లాంట్ అప్పుడు తీసుకెళ్ళాను, ఇప్పుడు అది చాలా పెద్దదైపోయింది.
హలో, ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి మార్నింగే లాగిన్ అయ్యాను కాబట్టి మెయిల్స్ అన్ని ఆల్రెడీ చూసి వెళ్ళాను. సో జస్ట్ ఎవరైనా పింగ్ చేశారా ఏంటి అని క్విక్గా ఒకసారి చెక్ చేసి, అండ్ I know ఇవాళ మీటింగ్స్ ఏముంటాయి అని కూడా, సో దానికి తగ్గట్టు నేను అకార్డింగ్గా ప్లాన్ చేసుకున్నాను. అండ్ ఈవెన్ మీల్ ప్రెప్ అవి నేను వీకెండ్స్ చేయను, కానీ మార్నింగ్ లేచేటప్పుడు మైండ్లో ఉంటుంది ఏం తినాలి ఏంటి అని. Because అలాంటి ఒక ఆలోచన లేదు, అలాంటి ఒక ప్లానింగ్ లేదనుకోండి, ఏదో ఒకటి I end up eating some unhealthy stuff, లేకపోతే ఓవర్ ఈటింగ్ అయిపోతుంది. సో ఈ మధ్య దానివల్ల కొంచెం ప్రాబ్లం అవుతుంది. తమ్నైల్లో కూడా అదే పెట్టుంటాను, సో దాని గురించి మాట్లాడతాను వీడియోలో, I mean నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను. యూజువల్లీ నేను బ్రేక్ఫాస్ట్ అయితే 10, 10:30 ఆ మధ్యలో తింటాను. నేను ఇక్కడ చూపిస్తాను నాకు ఇవాళ ఉన్న meetings. Like almost 1 o'clock వరకు బ్యాక్ టు బ్యాక్ అలా ఉన్నాయి. ఇందులో రెండు నేను యాక్సెప్ట్ చేయలేదు, బట్ స్టిల్ నేను అటెండ్ అవ్వాలి. సో క్విక్గా ఒక 10 మినిట్స్లో బ్రేక్ఫాస్ట్ చేసేసుకుందాం. నేను మొన్న మిల్లెట్స్ పిండి చేశాను, అది చాలా బాగా ఫర్మెంట్ అయింది, కొంచెం ఉంది లక్కీగా. సో ఆ మిల్లెట్స్ దోశ వేసేసుకుంటాను బ్రేక్ఫాస్ట్కి అయితే. తర్వాత లంచ్కి I'm going to prepare something interesting, one pot meal లాగా. So keep watching. నేను ముందైతే దోశలు వేసేసుకొని తినేసి మన మీటింగ్స్ అన్ని అటెండ్ అయిపోయి తర్వాత వచ్చి మళ్ళీ మాట్లాడతాను. ఇది కూడా మనకి మధ్యాహ్నంకి కావాలన్నమాట. సో మోస్ట్లీ గ్రాసరీస్ ఎక్కువ ఫ్రెష్గానే తెచ్చుకుంటాం అప్పటికప్పుడు. నేను ఎలాగో పిల్లల్ని స్కూల్ దగ్గర వదులుతాను కాబట్టి స్కూల్కి ఆపోజిట్గానే ఉంటుంది స్టోర్. సో నేను వాక్ వెళ్తాను ఎవ్రీడే. నేను ఖచ్చితంగా 2 మైల్స్ వాక్ వెళ్తాను, మాక్సిమం ట్రై చేస్తాను, కుదిరితే 4 మైల్స్ కూడా. సమ్మర్స్లో అయితే అసలు బాగా చేసేదాన్ని, ఇప్పుడు కొంచెం చలి ఎక్కువ ఉంటుంది అండ్ వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నాకు కుదరట్లేదు. ఎలా అయినా కూడా 2 మైల్స్ అయితే కవర్ చేసేలాగా చూస్తున్నాను. పొద్దున్నే అలా వాక్కి వెళ్ళాను అనుకోండి, పిల్లల్ని డ్రాప్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నాకు లేట్ అవుతుంది లాగిన్ అవ్వడానికి. కాకపోతే ఆ హాఫ్ అన్ అవర్ నేను ముందే కాంపెన్సేట్ చేస్తాను. సో 8 o'clockకి పిల్లల్ని రెడీ చేసేసి వాళ్ళకి టిఫిన్ పెట్టేస్తాను. టిఫిన్ పెడితే వాళ్ళకి తినమంటాను, అప్పుడు నేను లాగిన్ అవుతాను. సో కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నాను అంతే, just to make sure that నా వాక్ స్కిప్ అవ్వకుండా ఉండటానికి. అది నాకు ఫిజికల్ హెల్త్ అనే కాదు, మెంటల్ హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. చాలా రోజులు ఎలా ఉంటుందంటే నైట్ నిద్ర పట్టదు ఫర్ సో మెనీ రీజన్స్. కొన్ని స్ట్రెస్ అవ్వచ్చు, కొన్ని ఆలోచనలు అవ్వచ్చు, కొన్ని ఏంటంటే ఈ డైజెషన్ ఇష్యూస్ అవ్వచ్చు, గాల్ బ్లాడర్ రిమూవ్ చేసిన తర్వాత నేను ఫేస్ అయిన కొన్ని ఇష్యూస్, వాటి నుంచి ఓవర్కమ్ అయిపోయాను. బట్ మళ్ళీ ఈ మధ్య కొన్ని రోజులుగా అది నేను ఫేస్ అవుతున్నాను, నిద్రలేని రాత్రులు అనమాట. సో వీటన్నిటికీ కూడా నాకు చాలా యూజ్ అవుతుంది వాక్ అనేది. నాకు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. డే అలా బయటకు వెళ్ళి చాలా మంచిగా స్టార్ట్ అవుతుంది. సో ఆఫీస్లో ఉన్న ప్రెషర్ కూడా నేను కొంచెం అలా హ్యాండిల్ చేయగలను అనమాట. వాక్ వెళ్ళకుండా అలా వెళ్ళి అలా వచ్చేసి మళ్ళీ వెంటనే వర్క్ అట్లా స్టార్ట్ చేస్తే నాకు కొంచెం కష్టమైపోతుంది. ఓ, నేనైతే మీతో మాట్లాడుతూ స్టవ్ ఆన్ చేయడం మర్చిపోయాను. దోశలు వేసేసుకుంటే వెళ్ళి నేను మీటింగ్ అటెండ్ అవుతూ తినేసేయచ్చు. అండ్ యోగర్ట్ ఈ టైంలోనే తీసి బయట పెడతాను. లంచ్ టైంకి ఇది కొంచెం నార్మల్ టెంపరేచర్కి వస్తుంది. మర్చిపోయాను అంటే లంచ్ టైంకి తినడానికి అవ్వదు. And nights mostly yogurt avoid చేస్తున్నాను. ఈ దోశ మీద కొంచెం కరివేపాకు పొడి. ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంతే ఉంది. మొన్న చేసుకున్నప్పుడు చాలా మంచి కలర్ వచ్చాయి, రెడ్ కలర్లో వచ్చాయి. ఇవాళ ఏంటో కొంచెం వైట్గా వస్తున్నాయి. బట్ ఎనీవేస్ ఏదో ఒకటి టేస్ట్ ఉంటే చాలు. అండ్ ఇందులో కొంచెం టొమాటో కర్రీ ఉంది, సో దాంతో తినేద్దాం. ఆకలేసేస్తుంది, ఇంకో దోశ వేసుకునే లోపు తినేద్దాం. మాడిపోతుంది, మాడిపోతుంది, మాడిపోయింది. ఓకే, ఇప్పుడు పని చేసేసుకుందాము. ఒక 2 గంటలు మీటింగ్స్ ఉన్నాయని చెప్పాను కదా, అందులో 1, 2 జస్ట్ నేను మాట్లాడటానికి ఏం లేదు, వెంటనే. సో మంచిగా మనం ఇవి తిందాము. I just can't resist వెళ్తాం. కొంచెం మెత్తగా వచ్చాయి కానీ అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో. మెయిన్గా యషిక అది ఇంటికి వచ్చి ఏదన్నా ఇంట్లో చేసిన స్వీట్స్ చెప్పకుండా తీసుకొని తినడం అంటే అసలు ఇంకా నేను సూపర్ హిట్ అయినట్టే. ఇది ఒక రెసిపీ, వచ్చిన వెంటనే ఇది తీసుకొని తింటా ఉంటుంది. "I just love the mummy" అంటది. పాస్వర్డ్ తప్పు చేస్తున్నా. ఎనీవేస్, ఇప్పుడైతే గాల్ బ్లాడర్ రిమూవ్ చేశాక అసలు అంటే ఎలా ఉంది, లైఫ్ స్టైల్ ఏమన్నా మార్చారా, మీకు ఎలా ఉంటుంది అని కొన్ని రిక్వెస్ట్ వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. నా పాత అప్పుడు వీడియో చేశాను కదా, అది చూసిన తర్వాత. So I thought I share in this video. నాకు I think 1.5-2 years back నార్మల్గా ఒక హెల్త్ చెకప్కి వెళ్ళాను. హెల్త్ చెకప్కి వెళ్తే అప్పుడు గాల్ బ్లాడర్లో స్టోన్స్ కాదు, బట్ ఏదో టర్మ్ యూస్ చేశారు, అబ్బా నాకు అది గుర్తులేదు. సో ఇలా ఏదో ఉంది, it's not a very good sign. So వెంటనే అంటే సర్జరీ చేయించుకుంటే మంచిది అని చెప్పారు. గాల్ బ్లాడర్ రిమూవ్ చేసేసి బయోప్సీకి పంపిద్దాము అని. ఒక రకంగా చాలా భయపెట్టారు అనుకోండి డాక్టర్స్. అది ఇంకా ఒక నైట్ మేర్లా అనిపిస్తుంది ఆలోచిస్తే నాకు. ఆ దెబ్బతో అప్పుడు నాతో డాక్టర్ మాట్లాడిన మాటలతో నా లైఫ్ని నేను చూసే పర్స్పెక్టివే మారిపోయింది. నా లైఫ్ స్టైల్ కూడా చాలా చేంజ్ అయింది. సో గాల్ బ్లాడర్ రిమూవ్ చేస్తారు. రిమూవ్ చేసిన తర్వాత ఆబ్వియస్లీ ఒక 1 మంత్ 2 మంత్స్ అలా జాగ్రత్తగా ఉండమంటారు కదా. డాక్టర్ నాకు సజెస్ట్ చేసింది అదే, ఎక్కువ హెవీ ఫుడ్స్ అది తీసుకోవద్దు, హెవీ మీల్స్ కూడా చేయొద్దు, చిన్న చిన్న పోర్షన్స్ గ్యాప్ ఇచ్చి చెయ్యి. ఇది లైఫ్ లాంగ్ కంటిన్యూ చేస్తే కూడా మంచిదే, but at least first 2 months అన్నా ఇలా జాగ్రత్తగా ఉండమన్నారు. And non veg, meat, dairy products అవన్నీ తగ్గించేయమన్నారు, అసలు స్టాప్ చేస్తే బెటర్ అన్నారు. సో ఫస్ట్ 1-1.5 మంత్ అట్లనే చాలా జాగ్రత్తగా ఉన్నాను, అవేం ముట్టుకోలేదు, డైరీ కానీ మీట్ కానీ ఇదేం ముట్టుకోలేదు. ఆ తర్వాత స్లోగా స్టార్ట్ చేశాను. And life style changes and doctor అన్నారు కదా, డాక్టర్తో పాటు అదే హాస్పిటల్లో ఉన్నాను కదా కొన్ని రోజులు. సో పక్కన పేషెంట్స్ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు కూడా ఇలా రిమూవ్ చేసుకున్న వాళ్ళు, వాళ్ళ కథలు స్టోరీస్ అవన్నీ విని కొంచెం నేను కూడా గూగుల్ అది చేసి తెలిసిన వాళ్ళందరినీ కనుక్కొని లైఫ్ స్టైల్ చేంజెస్ అయితే చేసుకున్నా. నేను ఈ మధ్య వ్లాగ్స్లో ఎక్కువ చెప్తున్నాను కదా, 7కి డిన్నర్ అయిపోతుంది అని. అది నిజంగా నాకు చాలా పెద్ద అచీవ్మెంట్గా ఉంటుంది. కాల్స్ అన్నీ అయిపోయాయి, చూస్తే నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. సో షూట్ చేయడానికి కుదరలేదు. నేను చోలే నానపెట్టాను నిన్న నైట్, అది పెట్టాను. అండ్ క్వీన్వా ఉంది కదా, క్వీన్వా కూడా నానపెట్టాను అనమాట. సో ఒక క్వీన్వా చోలే బౌల్ లాగా చేసుకుందాము, ఈ లెట్టెస్ అవన్నీ వేసి. క్విక్గా అయిపోతుంది. కొంచెం ప్రిపరేషన్ చేసామంటే ఇంకా ముందే అయిపోతుంది. లైక్ మామూలుగా ఏం చేస్తానంటే మధ్యలో టైం ఉంటే వచ్చి ఇది కుక్ చేసి పెట్టేస్తా, ఇది అది కుక్ చేసి పెట్టేస్తాను. సో ఆ తర్వాత వచ్చి జస్ట్ అసెంబుల్ చేసుకోవడానికి నాకు 10 మినిట్స్ పడుతుంది లంచ్ టైంలో. బట్ ఇలాంటి రోజులు చాలా తక్కువ ఉంటాయి అనమాట. మధ్యలో అట్లీస్ట్ నాకు ఒక గంటన్నా ఉంటుంది, కంటిన్యూస్గా మీటింగ్ ఉండదు. సో ఇవాళ one such day, back to back meetings. So అలాంటి రోజుల్లో ఎలా మేనేజ్ చేస్తాను, అప్పుడు కూడా కొంచెం హెల్తీగా చేసుకోవడానికి అని ఒక వీడియో చేద్దాం కదా అని ట్రై చేస్తున్నాను. మామూలుగా అయితే రోజులు ఇలా ఉన్నాయనుకోండి, రావటం, ఏదో ఒకటి చేసుకోవడం, లేకపోతే లెఫ్ట్ ఓవర్స్ ఉంటే తినేయటం. ఇవాళ లెఫ్ట్ ఓవర్స్ ఏం లేవు. ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ రన్నింగ్ రేస్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఆల్మోస్ట్ 1:15 అవుతుంది టైమ్.
ఇంకా ఒక గంట లంచ్ బ్రేక్ కదా, మోస్ట్లీ ఒక గంట ఫుల్గా తీసుకోను, 40 మినిట్స్ అలాగా. లంచ్ అయిన తర్వాత పని చేసుకోవాలి. రోజంతా మార్నింగ్ అంతా మీటింగ్స్ ఉన్నాయనుకోండి, పని చేసుకోవడానికి సెకండ్ హాఫే దొరుకుతుంది. కాకపోతే 3 ఓ క్లాక్కి మళ్ళీ పిల్లలు స్కూల్ పికప్ ఉంది, వాళ్ళు వచ్చాక వాళ్ళకి ఏమన్నా స్నాక్స్ ఇవ్వటం, వాళ్ళకి గొడవ స్టార్ట్ అవుతుంది, అవి మధ్యలో తీర్చడం. అండ్ యశికాకి కొన్ని క్లాసెస్ ఉంటాయి కొన్ని వీక్ డేస్లో, సో అవన్నీ సెట్ చేసి ఇవ్వడం. సో ప్రొడక్టివ్గా ఉండడం తగ్గిపోతుంది ఆఫ్టర్ 3 ఓ క్లాక్. మోస్ట్లీ పని పొద్దున 3 లోపే చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో క్వీన్వా చెప్పాను కదా, యూకేలో ఎవరన్నా ఉంటే కొంచెం దీని గురించి చదువుతూ ఉంటే హాలండ్ అండ్ బ్యారెట్లో చాలా మంచి క్వీన్వా దొరుకుతుంది అని విన్నాను నేను. సో అందుకని అక్కడ నుంచే తెచ్చుకున్నాను. ఇది సోక్ చేసేసాను, మధ్యలో వచ్చి సోక్ చేశాను. బ్యాటరీ అయిపోయింది అన్నాను కదా, సో నేను షూట్ చేయలేదు. హాఫ్ అన్ అవర్ సోక్ చేస్తే సరిపోతుంది. ఇన్స్టాపాట్లో దాన్ని ఏమంటారు, మనం కుక్కర్లో కూడా పెట్టుకుంటాం కదా స్టాకబుల్ కంటైనర్స్, అలాంటిది ఒకటి ఆర్డర్ పెడదాం అనుకుంటాను. ఇన్స్టాపాట్లో అయితే కొంచెం ఈజీ అయిపోతుంది. ఎనీవేస్, ఇప్పుడైతే ఇది సోక్ చేశాను కదా, దీన్ని కుక్ చేసేస్తాను. ఆ తర్వాత క్విక్గా అసెంబుల్ చేసుకుందాం. చోలే ఇలా కూడా తినేసేయచ్చు, బట్ నేను కొంచెం టొమాటో అది వేసుకోవచ్చు. నేను ఆలోచిస్తున్నాను క్వీన్వాలో అలా వేసుకుందామా చోలేలో అలా వేసుకుందామని. ఎలా అయినా చేసేసుకోవచ్చు. బేసిక్గా కొంచెం స్పైసెస్ యాడ్ చేస్తే బ్లంట్గా లేకుండా బాగుంటుంది కదా. సో ఎందులో వేసుకుందామా అని ఆలోచిస్తున్నాను. I think I add some peppers also. And ఇంకా మంచిగా టైం ఉంటే ఇందులోనే స్పినాచ్ కూడా యాడ్ చేస్తాను ఒక్కొక్కసారి, చాలా బాగుంటుంది. బట్ ఇవాళ అంత టైం లేదు మనకి, సో క్విక్గా కట్ చేసేసుకుందాం. ఈలోపు క్విక్ స్నాక్ కోసం ఈ ఫిగ్స్ ఉన్నాయి, తింటున్నాను. ఇది మామూలుగా కాస్కోలో అప్పుడప్పుడు దొరుకుతుంది ఫ్రూట్, మామూలు ఫ్రూటే దొరుకుతుంది, అది ఇంకా చాలా బాగుంటుంది. ఈసారి నాకు అది దొరకలేదు. ఇదేమో సన్ డ్రైడ్, సో ఇది కూడా పర్లేదు బాగానే ఉంది. దీనిపైన అయితే no added sugar, gluten free, source of fiber, nut free అని ఉంది. బట్ ఎంతో కొంచెం ప్రిజర్వేటివ్స్ ఉంటాయా అని నాకు డౌట్. నాన్ జిఎంఓ ప్రాజెక్ట్ అంట. అండ్ ఎప్పుడు ఏం తీసుకొచ్చినా కూడా we make sure ingredients ఒకసారి చెక్ చేసేలాగా. సో ఇందులో అయితే ఏం లేదు, జస్ట్ డ్రైడ్ ఫిగ్స్ అని రాసింది అండ్ న్యాచురలీ అక్కరింగ్ షుగర్స్ అని. Anyways,
Okay, coming back to our topic. ఈ టాపిక్ ఈ వీడియోలోనే మాట్లాడడానికి రీజన్ కూడా అదే. మోస్ట్లీ ఇలా హెల్దీగా తినటానికి, కొంచెం జంక్ అది అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం. అండ్ చూసారు కదా, స్మాల్ స్మాల్ మీల్స్ అప్పుడప్పుడు తినడానికి, ఒకేసారి హెవీ క్వాంటిటీలో తినకుండా ఉండటానికి. అండ్ ఏదన్నా మధ్యలో స్నాకింగ్ అట్లా మంచి చేయాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు కూడా ఎక్కువ బయట నుంచి కుకీస్ అదంతా ఎక్కువ ఈ రీఫైన్డ్ ఫ్లోర్ వాటిలతోనే చేస్తారు కదా. సో అది లేకుండా అట్లీస్ట్ ఇంట్లో పొద్దున నేను మీకు చూపించినట్టు స్నాక్స్ చేసుకోవడానికి కానీ, అట్లీస్ట్ ఇంట్లో మనకు తెలుసు మనం ఏమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నామని, లేకపోతే ఇలా డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ అవి ఎక్కువ వాడుతున్నాము. ఇంకా వాటర్ ఇంటేక్ చాలా ఎక్కువైంది. మీరు చూస్తే ఇందాక వీడియోలో కూడా నేను వర్క్ చేసుకుంటూ కూడా నేను ఒక పెద్ద ఫ్లాస్క్ ఉంటుంది నా దగ్గర, అందులో హాట్ వాటర్ పెట్టుకుంటాను, అది ఒక సిప్పర్లో పోసుకొని తాగుతూ ఉంటాను. సో ఏంటంటే కళ్ళ ముందు కనిపిస్తే అట్లీస్ట్ మర్చిపోం, లేకపోతే పనిలో పడి మర్చిపోతూ ఉంటాము. సో I make sure ఆ ఫ్లాస్క్ పొద్దున్నే అది ఖచ్చితంగా నేను ఫిల్ చేసి పెట్టుకునేలాగా, లేకపోతే వెళ్ళి మళ్ళీ తెచ్చుకుంటాను. సో అంతా మంచిగా అలా ఒక ట్రాక్లో సెట్ అయింది అని అనుకుంటూ ఉన్నాను. బట్ ఈ మధ్య మళ్ళీ నాకు ట్రిగర్ అయిందనమాట, మళ్ళీ నేను అది ఫేస్ చేస్తున్నాను. సో ఎగ్జాక్ట్ ఏంటి, ఫస్ట్ నుంచి ఏం చేశాను, తర్వాత మళ్ళీ ఎందుకు స్టార్ట్ అయింది, ఇవన్నీ నేను ముందు అయితే మాట్లాడాను. అండ్ I'm so sorry ఎవరికైనా బోర్ కొడితే, ఇది మోస్ట్లీ టాకింగ్ వ్లాగ్ లాగే అవుతుంది. వైల్ I cook ఒక మంచి రెసిపీ చూపిస్తాను, very healthy and protein rich. మనం తీసుకోవాల్సిన మీల్స్ కూడా ఇలాంటివే. ఒకప్పుడు అంటే ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉండేది, సో ఏం తిన్నా ఓకే, బట్ ఇప్పుడు అలా కాదు. Really important, food plays a major major role అని నాకు చాలా బాగా అర్థమైంది. మనం ఒక విషయాన్ని ఎక్కువ వింటూ ఉంటే అది మన మైండ్లో ఎక్కడో ఫీడ్ అయిపోయి ఉంటుంది సైకలాజికల్గా.
అది కూడా నేను ఎక్కడో చదివాను.
మనం అది చేస్తాము. అండ్ అది నాకు హెల్ప్ కూడా అవుతుంది. ఎప్పుడైనా నాకు చాలా బద్ధకంగా ఉంటే క్లీనింగ్ వీడియోస్ లేకపోతే కుకింగ్ వీడియోస్ చూస్తే మనం కూడా అలా కుక్ చేసుకుందాం కదా మంచిగానే ఒక థాట్ వచ్చేస్తుంది అనమాట. అలా బద్ధకం వదిలేసి చూసి ఇన్స్పైర్ అయ్యి చేసుకున్న రోజులు కూడా చాలా ఉంటాయి నాకు. సో అందుకే వ్లాగ్స్ ఏదో నా లైఫ్ స్టైల్, లేకపోతే నేను వండుకుంటున్నానా, పని చేసుకుంటున్నానా, బయటకు వెళ్ళామా, ఇవన్నీ ఓకే, ఇవన్నీ షేర్ చేయడం ఓకే, నాకు కొంచెం యూట్యూబ్ పే చేస్తుంది అది okay. But at the same time ఏదో ఒక వాల్యూ మీకు ఉండాలి కదా మీ టైం పెట్టి చూస్తున్నందుకు. నా వైపు నుంచి నేను ఇచ్చే వాల్యూ అది. మీ వైపు నుంచి మీకు ఏదైనా నచ్చినా, ఏదైనా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నా అనిపిస్తే ఒక లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా చుట్టూ ఎన్వైరన్మెంట్ పాజిటివ్గా ఉంటుంది, ఇదే వ్యూవర్స్కి కూడా రీచ్ అవ్వాలి అని అనిపిస్తుంది నాకు. అందుకే మోస్ట్లీ నా వ్లాగ్స్ ఇలాగే ఉంటాయి, ఎక్కువ డ్రామా ఉండదు, చాలా సింపుల్గా సాఫ్ట్గా అలా వెళ్ళిపోవాలనే చూస్తాను. నెగిటివిటీ ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు, వీలైనంత వరకు చూసినంతసేపు మీకు పాజిటివ్ వైబ్స్ రావాలి అని అనిపిస్తుంది నాకు. మీరేమో సబ్స్క్రైబ్ చేసుకోరు, మన ఛానల్ ఏమో గ్రో అవ్వదు, అక్కడే ఉంటుంది. I think I should add more drama కదా, ఏమంటారు మీరు కమెంట్ చేసి చెప్పండి. బట్ నో, అవునక్క డ్రామా కావాలన్నా కూడా నేను పెట్టలేను, అది that's not our zone అనమాట. So anyways, getting back to the point, ఎక్కువ గ్రీన్స్, వెజిటేబుల్స్, కలర్స్ ఇవన్నీ యాడ్ చేసుకోవడానికి చూస్తూ ఉన్నాము. అదనమాట డైట్ విషయానికి వస్తే. అండ్ ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది కదా గాల్ బ్లాడర్ రిమూవల్. అండ్ నేను ముందు వీడియోలో షేర్ చేసిందంతా కూడా అందరికీ ఇలా ఉంటుందని కాదు, నేను ఎక్స్పీరియన్స్ చేసింది మాత్రమే. నేను కొందరు కజిన్స్, ఫ్రెండ్స్ని వాళ్ళతో నేను మీట్ అయ్యి వాళ్ళతో మాట్లాడినప్పుడు some of them are doing really well, అసలు వాళ్ళకి ఏమీ చేంజ్ లేదంట వాళ్ళ బాడీలో. And few of them have same complaints as I have, and కొందరికైతే కొంచెం డిఫరెంట్ అనమాట. So it depends on the body type అనుకుంటాను.
వెజిటేబుల్స్ కట్ చేస్తుంటే డౌట్ వచ్చింది, అసలు నేను చోలేలో సాల్ట్ వేసానో లేదో అని. వేసాను.
Almost everything ready. It just took 10 minutes అనమాట. సో ఇది ప్రెషర్ చల్లారితే క్వీన్వా, ఆ తర్వాత దీన్ని మొత్తం అసెంబుల్ చేసేసుకుందాం. అది కుక్ అయిన తర్వాత కొంచెం ఇది పెప్పర్స్, టొమాటో, కొంచెం క్యూమిన్ పౌడర్, పెప్పర్ అవన్నీ వేసి లైట్గా అలా సాటేలా చేద్దాం అనుకుంటున్నాను.
I think ఇంకొక విజిల్ రావాల్సింది, కొంచెం వాటర్ ఉన్నాయి ఇందులో. ఇంత తక్కువ చేయలేదు, మరి జస్ట్ చిన్న కప్, పావు కప్ పెట్టాను. సో ఇంకొక విజిల్ పెడతాను. అసలు ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాయి మూడు నాలుగు విజిల్స్ దాంతోనే. Okay, while this is cooking, క్విక్గా గాల్ బ్లాడర్ గురించి చెప్తానని చెప్పాను కదా. లాస్ట్ ఇయర్ నాకు, లాస్ట్ ఇయర్ అయినా అంతకుముందు ఇయరా, I don't know, last before year, last year నేను ఇండియాకి వెళ్ళొచ్చాను కదా, దాని before year gall bladder remove చేశారు. ఆ తర్వాత కొన్ని రోజులు బాగా డైజెషన్ ప్రాబ్లం అయ్యేది. అంటే ఏదన్నా కొంచెం హెవీగా తిన్నా, ఈవెన్ దాల్, బ్రెడ్, ఇంకా చికెన్, మటన్ అయితే చెప్పాల్సిన పని లేదు, ఇలాంటివి ఏవి తిన్నా కూడా నాకు గొంతులో ఇక్కడే ఉండేదన్నమాట, పట్టేసినట్టు అనిపించేది. అసలు మళ్ళీ ఆ బర్ప్స్ వచ్చేవి, చాలా ఇబ్బంది అయింది. బట్ ఈ సర్జరీ అయినప్పుడే నేను డాక్టర్ని అడిగాను, అంటే ఏం చెయ్యాలి, ఒక ఆర్గన్ రిమూవ్ చేసేస్తున్నారు కదా, ఏం చేయాలి అని. అప్పుడు ఆయన సింపుల్గా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి అని చెప్పారు. సో లైఫ్ స్టైల్ చేంజెసే కదా, ఏముందిలే అని అనుకున్నాను. Because మనకి సర్జరీ అయినా లేకపోయినా ఈ కాలం అందరం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ ఉన్నాం కదా. So I was like okay అనమాట. అండ్ కొంచెం ఫ్యాటీ లివర్ ఉంది అని చెప్పారు అప్పుడు. సో దానికోసం కూడా I decided మంచిగా వెయిట్ కొంచెం తగ్గుదాము. I was never overweight, ఎప్పుడు లేను. నేను ఉండాల్సిన దానికన్నా ఒక 2-3 కేజెస్ ఎక్కువ ఉంటాను అంతే. అది కూడా తగ్గించాలి అని. ఆ తర్వాత ఫుల్ ఆయిల్ ఫుడ్ కట్ చేసేసాము, మీట్ చాలా తగ్గించేసాము, ఎక్కువ సాలెడ్స్ అవి చేసుకోవడం, వెజిటబుల్స్ ఎక్కువ తినటం, ఫ్రూట్స్ ఎక్కువ తినటం, ఇవన్నీ స్టార్ట్ చేసాము. And walking, gym, exercise, like what not, everything అన్ని స్టార్ట్ చేసాము. కంటిన్యూ కూడా చేసాము. మీకు తెలుసు కదా, నేను జిమ్ కూడా వెళ్ళేదాన్ని. ఇండియా వెళ్ళాను లాస్ట్ ఇయర్, అప్పుడు బ్రేక్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత జిమ్కి వెళ్ళలేదు, because నా ఆఫీస్ టెన్షన్, ప్రాజెక్ట్ టెన్షన్ ఇవన్నీ చాలా ఉండిందనమాట. I couldn't handle. So అవి కొంచెం పక్కన పెట్టాను. అండ్ ఎప్పుడైనా బాగా స్ట్రెస్ ఉన్నా, లేకపోతే లైఫ్లో మనకు అనుకున్నట్టు జరగకపోయినా, ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ ఉన్నప్పుడు కొంచెం మైండ్ ఈటింగ్ మీదకి వెళ్ళిపోతుంది. నాకు కూడా అలాగే అయింది. అంటే ఎక్కువ ఓవర్ ఈటింగ్ అని కాదు, కానీ క్వాంటిటీ ఇంతకు ముందు తగ్గించి కంట్రోల్గా తినేదాన్ని, బట్ ఆ క్వాంటిటీ కంట్రోల్ లేకుండా పోయింది.
ఇలా మీటింగ్స్ ఉంటాయి కదా బ్యాక్ టు బ్యాక్, అట్లా మీటింగ్స్ ఉన్నప్పుడు కొంచెం ఒకసారి చిరాకేసేసేది అనమాట. నేను కొత్త పని నేర్చుకుంటూ ఉన్నాను, సో చిరాకేసేసి కంటిన్యూస్గా ఏదో ఒకటి అట్లా మంచ్ చేసేదాన్ని అనమాట. అంటే జంక్ అని కాదు, డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఇవి కూడా ఎక్కువ తీసుకోకూడదు కదా. సో అవి అండ్ ఈ మధ్య ఏదో ఒకటి ఇంట్లో చేస్తూనే ఉన్నాం అనమాట, బయట నుంచి తెచ్చేది తగ్గించాలి అని. సో ఇలా ఏదో ఒకటి, దాని రిజల్ట్ ఏమో తెలియదు. జిమ్కి వెళ్ళట్లేదు కానీ వాక్ అయితే ఖచ్చితంగా వెళ్తాను. నేను ఇందాక మెన్షన్ చేశాను కదా వీడియోలో. సో వాక్ ఖచ్చితంగా 2 మైల్స్ అయితే వెళ్తాను. And I started some basic workouts ఇంట్లోనే, ఎందుకంటే జిమ్కి ఇప్పుడు ప్రస్తుతానికైతే నా ప్రాజెక్ట్ అంతా సెట్ అయ్యేంత వరకు జిమ్కి వెళ్ళే ఉద్దేశం నాకు లేదు, టైం కుదరట్లేదు. అందుకని నేను డంబుల్స్ తీసుకున్నాను. సో ఎవ్రీ డే నాకు ఒక టైం ఉంటుంది, ఆ టైంలో నేను డంబుల్స్ తీసుకొని బేసిక్ వర్కౌట్స్ అని ఇంట్లోనే స్టార్ట్ చేశాను. సో అది కూడా ఖచ్చితంగా చేసేదాన్ని. ఈ మధ్య అది కూడా కొంచెం అటు ఇటు అవుతుంది, again for the same reason. చాలాసార్లు అనిపిస్తుంది ఒక్కొక్కసారి, అంటే మనం ఇంత కష్టపడి ఉద్యోగం చేసేది వర్త్ కాదేమో అనిపిస్తుంది when it comes to health కదా, ఎందుకు ఇంత కష్టపడి జాబ్ చేయాలి అని కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. బట్ అగైన్ ఉంటుందో లేదో అనుకున్న జాబ్ ఉంది, దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి అని. సో ఇలా టూ మెనీ థింగ్స్ అనమాట. మళ్ళీ గత ఒక 2 వారాల నుంచి ఏదైతే నేను సర్జరీ అయినా ఫస్ట్ లో నేను ఎలా అయితే ఫీల్ అయ్యేదాన్నో అలా అనమాట. ఎక్కువ బర్ప్స్ కానీ లేకపోతే ఇక్కడ ఉంటుంది food and I can feel అనమాట. ఫుడ్ పైప్ ఉంటది కదా, అది ఫుల్ బ్లాక్ అయినట్టు అలా ఒక ఫీలింగ్ అనమాట. అది చెప్పలేను. నైట్ పడుకున్నప్పుడు ఇంకా ఎక్కువ ఉంటది. అండ్ లిటరలీ ఈ రోజులు, I mean literally last 1 or 2 weeks నుంచి నేను కూర్చొని నిద్రపోతున్నాను. అది చాలా డిస్టర్బింగ్ గా ఉంటుంది, ఫుల్ స్లీప్ ఉండదు కదా, దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసాయి. ఫుల్ స్లీప్ ఉండకపోవడం వల్ల నెక్స్ట్ రోజు అంతా అంత కాన్సన్ట్రేట్ చేయలేకపోయేదాన్ని, అయినా కంప్యూటర్ చూడాల్సి వచ్చేది. దానికి తోడు కొంచెం ఎందుకో ఇక్కడ పెయిన్ స్టార్ట్ అయింది గొంతు దగ్గర, చాలా లోపల అనమాట. ఇక్కడ ఎక్కడో పెయిన్ స్టార్ట్ అయింది, కొంచెం ఫ్లామ్ లాగా ఫామ్ అయ్యి. అండ్ ఇక్కడ ఏదన్నా అయితే ఈ పార్ట్ అంతా ఎఫెక్ట్ అవుతుంది కదా, సో అది తలనొప్పి, కన్ను నొప్పి, చెవు నొప్పి, లైక్ ఎవ్రీథింగ్ అనమాట. లిటరలీ ఈ పార్ట్ అంతా పెయిన్ స్టార్ట్ అయింది. సో ఒక వారం 7-8 రోజులు కంటిన్యూస్ గా నేను మెడిసిన్ వేసుకుంటూ ఉన్నాను. వేసుకుంటే ఆ తర్వాత తగ్గింది. సో ఆల్రెడీ కొంచెం ఈ ప్రాబ్లం ఉండింది, దాంతోపాటు అది I was like అసలు ఏం జరుగుతుందిరా బాబు, ఎంత చిరాకు వచ్చేసిందంటే ఇంకా మళ్ళీ ఇట్లా కాదు, ఫుడ్ మళ్ళీ కొంచెం కంట్రోల్ చేయాలి. అండ్ నాకు అర్థమైంది ఫుడ్లోనే ఉంటుంది ప్రాబ్లం అంతా అని. సో డాక్టర్ నాకు ఫస్ట్లో చెప్పింది కూడా మంచిగా ఒక
పొద్దున కాసేపు, ఈవినింగ్ కాసేపు వర్కౌట్ కానీ వాక్ కానీ వెళ్ళు. అండ్ ఫుడ్ ఏంటంటే కొంచెం తక్కువ తక్కువ పోర్షన్స్ లో ఎక్కువ సార్లు తినొచ్చు, బట్ ఒకేసారి ఎక్కువ తినకూడదు అని చెప్పారనమాట. చాలా సింపుల్ చేంజెస్ అనమాట. ఇవి చేసుకుంటే చాలు, ఏం ప్రాబ్లం ఉండదు అని. అలా ఫాలో అయిన తర్వాతే నాకు అసలు ఏ ప్రాబ్లం లేదు. I was like completely okay. But ఈ మధ్య మళ్ళీ ఏంటో స్లీప్స్ లేని దాని వల్ల, నా సైకిల్ చేంజ్ అవ్వడం వల్ల, లేకపోతే I don't know, కాకపోతే గత కొన్ని రోజుల నుంచి అయితే అసలు టూ మచ్ అనమాట ప్రాబ్లం ఉన్నది. సో ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ కూడా అదే, ఏంటంటే కొంచెం మోటివేషన్ వస్తుంది కదా. It's not easy, it's not at all easy. ఒకవైపు వర్క్ కూడా అంత ప్లెజెంట్ గా ఏం లేదు అక్కడ, కొంచెం ఎగ్జాస్ట్ అయిపోతున్నాను బాగా. అండ్ ఏదో ఒక చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటూనే ఉన్నాయి కదా, అదొకటి. అండ్ మెంటల్ స్ట్రెస్, అమ్మ గురించి ఆలోచన ఎక్కువ ఉంటది. Like everyday morning ఆ ఆలోచనతోనే నిద్ర లేచేలాగా ఉంటది. కాల్ చేసి మాట్లాడేంత వరకు ఎలా ఉంటుందో ఏంటో అని, ఇలా టూ మెనీ థింగ్స్ మెంటల్గా, ఫిజికల్గా, లైక్ హెల్త్ విషయంలోనూ కొంచెం అంత బాగా ఏమీ ఉండట్లేదు అనమాట. I think ఇది అయిపోయింది. క్విక్గా అసెంబుల్ చేసేసుకొని మన బౌల్, వావ్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇదైతే ఇలాగే తినేయచ్చు. ఇందులో నేను సాల్ట్ వేసి కుక్ చేశాను, బాగుంటది. అట్లీస్ట్ నాకు ఇష్టం. మాధవ్ అంటాడు ఆఫీస్లో దొరుకుతుందంటే అస్సలు బాగోదు అని, బట్ ఇది ఇలాగే తినేయచ్చు విత్ ఈ చిక్ పీస్. అది టొమాటోని మనం సాస్ కూడా చేసుకోవచ్చు. ఇంకా టొమాటో, రెడ్ పెప్పర్ ఇవన్నీ వేసి కూడా మంచిగా మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు కూడా. It gives a different flavour. But నేను అండ్ యా ఇంకొకటి కూడా చెప్పడం మర్చిపోయాను, స్పైసీ ఫుడ్. స్పైసీ ఫుడ్ తిన్నా కూడా అలా అనిపిస్తుంది. ఈ మధ్య అయితే మంచిగానే కొంచెం బిర్యానీలు అవి ఎక్కువ తిన్నాను, సో మేబీ అది కూడా అనుకుంటాను. But it's time I should change my food habits. I usually prefer olive oil. లైట్గా అలా సాటే చేస్తాను అంతే, బట్ ఆలివ్ ఆయిల్ అయిపోయింది, so I'm using avocado oil. And I just decided to add కొంచెం పాలకూర కూడా. సో బేబీ స్పినచ్ ఉంది, ఇది కొంచెం యాడ్ చేస్తాను క్వీన్వాలోనే. Add spinach. I know tomato spinach ఒకేసారి వాడొద్దు అంటారు కదా, స్టోన్స్ ఫామ్ అవుతాయని. యూజువలీ పప్పు అలాంటివి చేసినప్పుడు అయితే వెయ్యను, బట్ ఈ రెసిపీలో చాలా తక్కువే ఉంది, టొమాటో తక్కువే ఉంది, ఇది తక్కువే ఉంది, అందుకే వేసేస్తాను. నెక్స్ట్ టొమాటో క్యూకుంబర్ రెండు వేసేస్తాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అండ్ పెప్పర్ వేస్తా.
కొంచెం సాల్ట్, because అన్నిట్లోనూ ఉంది. క్వీన్వాలో కూడా సాల్ట్ వేసాను, చోలేలో కూడా సాల్ట్ వేసాను. So I'm just adding a bit. కొంచెం pepper and jeera powder. I just have a pinch of pepper powder. Add quinoa now. మీరు చూసారంటే క్వీన్వా చాలా తక్కువ ఉంది, అందులో వెజిటబుల్స్ ఎక్కువ ఉన్నాయి. దాంతోపాటు నేను ఎగ్ కూడా పెట్టుకుంటాను అండ్ చోలే కూడా ఉంది కదా, full protein. Now comes my favourite part, presenting. మనం అంటే వీడియోకనే కాదు, నేను తినేటప్పుడు కూడా ఇట్లానే ప్రజెంట్ చేసుకొని కొంచెం బాగా ఈ బౌల్స్ బయట మనకి ఇస్తారు కదా, అలా ఇంట్లోనే చేసుకొని తింటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇప్పుడైతే ఒక ఎగ్ లేకపోయినా ఓకే, ఈ బౌలే సరిపోతుంది మనకి. బట్ నాకు ఆ రోజు ఎగ్ తిందాం అనిపించింది, సో అందుకే. అండ్ మీరు గమనిస్తే ఆయిల్ కూడా చాలా తక్కువ వేసుకున్నాను, 3-4 డ్రాప్స్. అండ్ ఓవరాల్గా కూడా ఇందులోనే కాదు, ఓవరాల్గా కూడా మేము ఆయిల్ కన్సంప్షన్ కూడా చాలా తగ్గించాము. డీప్ ఫ్రైడే తగ్గించామని చెప్పాను కదా, బట్ అవే కాదు, నార్మల్ కుకింగ్లో కూడా ఆయిల్ చాలా తగ్గించాం అనమాట. ఇదివరకు పోపు పెట్టుకునేటప్పుడు ఆయిల్ లేకపోతే మాడిపోతుంది కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఆ తర్వాత కావాలంటే కొంచెం వాటర్ వేస్తాము. అది మన హెల్తీ లంచ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీ, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఇదైతే ఫుల్ అవుతుంది, పొట్ట ఫిల్లింగ్గా ఉంటుంది and at the same time taste కూడా చాలా బాగుంటుంది అనమాట. బ్లంట్గా ఉండదు అండ్ మనకు కూడా గిల్ట్ లేకుండా కొంచెం ఒక మంచి సాటిస్ఫాక్షన్ వస్తుంది మంచి మీల్, హెల్తీ మీల్ తిన్న తర్వాత. అంతే ఇవాళ వీడియో అయితే. I hope you all enjoy and డెఫినెట్గా you know what you have to do if you like the video. And Madhu వచ్చిన తర్వాత చెప్పాను కదా, ఆఫీస్లో దానికి అస్సలు నచ్చదంటే ఇది, అందుకే నేను ఈ బౌల్ నేను పెట్టాను, ఫోటో పెట్టాను. He was very tempted అనమాట చూసిన వెంటనే, అందుకే వచ్చిన తర్వాత కొంచెం ఇచ్చాను. తన ఎక్స్ప్రెషన్ ఎలా ఉందో కూడా లాస్ట్లో చూపిస్తాను.
నచ్చిందా లేదా?
బాగుంది.